మన శ్రీ వెంకన్న గుట్టపై కొలువైనటువంటి శ్రీ భూనీలా సహిత సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో రేపు అనగా ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజు వైకుంఠ ఏకాదశి పర్వదిన వేడుకలు అత్యంత వైభవంగా జరుపుటకు ఏర్పాట్లు చేయడమైనది.
కమలాకుచచూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే. కమలాకుచచూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే. సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవత మౌళిమణే శరణాగత వత్సల సారనిధే పరిపాలయ మాం వృషశైలపతే.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక.
గోవింద గోవింద పువ్వు పున్నమి వెన్నెల్ల గోవింద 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 చిన్ని పూమాల సేవల గోవింద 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 పున్నమి వెన్నెల్ల గోవింద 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 చిన్ని పూమాల సేవల గోవింద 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 పున్నమి వెన్నెల్ల గోవింద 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 చిన్ని పూమాల సేవల గోవింద.
వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక శ్రీ వెంకటేశ శ్రిత సంబంధ సేవా భాగ్యం దేహి ముకుంద.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక.
తిరుపదములకు తిరువడి దండలు శ్రీభూసతులకు సిరిహారములు.
తిరుపదములకు తిరువడి దండలు శ్రీ భూసతులకు సిరిహారములు.
అకళంక శంఖ చక్రాలకు అపురూప కుసుమమాలికలు.
మన శ్రీ వెంకన్న గుట్టపై కొలువైనటువంటి శ్రీ భూనీలా సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి పర్వదిన వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నది.
హారములు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక.
రమణగిరి స్వామి వారికి దేవాలయ కమిటీ తరఫున సాదర స్వాగతం తెలియజేస్తున్నాము. జై శ్రీమన్నారాయణ.
హరిత హరిద్ర బిల్వ తులసీ దళాలు నీ కోసం విరిసే,
గోవింద గోవింద గోవింద
నిన్ను చూసి మురిసే,
గోవింద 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 గోవింద
తాకి మెరిసే
గోవింద గోవింద గోవింద. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక.